anushka చేసిన ఒక తప్పు లేదా ఒక పొరపాటు వల్ల ఆమె చాలా ఇబ్బంది ఎదుర్కొంది. అదే sizezero సినిమాకు చేసిన తప్పు. ఈ సినిమా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది. అట్టర్ ఫ్లాప్ అయింది, అడ్రస్ లేకుండా పోయింది. కానీ ఆ సినిమా పోతే పోయింది, కానీ anushka కెరీర్ మీద ఆ సినిమా ఎఫెక్ట్ చాలా ఉంది. ఎందుకంటే ఆ సినిమాలో లావుగా కావాలి, చాలా లావుగా కావాలి. అదేదో మేకప్ చేసేసి లావుగా చేయొచ్చు. ఇప్పుడు లడ్డు బాబులో నరేష్ గారిని చేశారు కదా, అట్లా చేయొచ్చు. కానీ anushka నేను న్యాచురల్గా అవుతానని చెప్పేసి న్యాచురల్గా లావుగా అయింది. కానీ తర్వాత లావు నుంచి, ఆ సినిమా అయిపోయిన తర్వాత లావు నుంచి సన్నగా కావడానికి ఆమె కుదరలేదు. బాహుబలి టూలో కూడా, బాహుబలి వన్కి సన్నగా ఉంది, బాహుబలి టూకి కూడా చాలా లావుగా ఉంది. ఆ గ్రాఫిక్స్ అవన్నీ వాడినా కానీ సరిగ్గా సెట్ కాలేదు. సో ఆమె లుక్ బాహుబలిలో కూడా ఎఫెక్ట్ ఇచ్చింది, లేకపోతే ఇంకా బాహుబలిలో ఆమె లుక్ ఇంకా బాగుండేది. సో కొంతమంది హీరోలు కానీ హీరోయిన్స్ కానీ డెడికేషన్ అనే పేరుతోటి లావు కావడం, సన్నగా కావడం ఇట్లా చేయడం వల్ల వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు, ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఆ సినిమా పరిస్థితికి ఏమొస్తుందేమో కానీ వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం కూడా పాడైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ I సినిమాకి విక్రమ్ గారు చాలా సన్నగా అయ్యారు, ఆయన ప్రాణం మీదకి వచ్చిందంట. తర్వాత దాన్ని కష్టపడి ఆయన రికవర్ అయ్యారు. ఇంకా anushka విషయానికి వస్తే టూ థౌజండ్ ఫిఫ్టీలో sign zero size zero cinema release అయింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఆమె కెరీర్ ఎట్లా అవకతవకలు ఉందంటే, ఆమె చేసిన శెట్టి పోలిశెట్టి అనే సినిమాలో కూడా చాలా లావుగా అనిపించింది. గ్రాఫిక్స్ వాడారు, అయినా కానీ కుదరలేదు. తర్వాత చాలా పెద్ద దెబ్బ కొట్టిందంటే ఘాటి సినిమాకి. ఘాటి సినిమాలో ఒక దగ్గర ఒక రకంగా కనిపించడం, ఇంకో దగ్గర ఇంకో రకంగా కనిపించడం, అవి గ్రాఫిక్స్ వాడడం, ఫిల్టర్స్ వాడడం, ఇవన్నీ చేస్తే ఆమె లుక్ సరిగ్గా సెట్ కాలేదు. anushka అంటే ఒకప్పుడు ఆమె లుక్ చూసి ఫిదా అయిపోయేవాళ్ళు, ఫ్యాన్స్ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆమె పరిస్థితి ఎట్లా అంటే బయటికి ఇంటర్వ్యూలు చేయడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆ లావు అవన్నీ ఉంది. ఇంటర్వ్యూ రాకపోవడానికి కారణం మాత్రం ఆమె లావు ఉండడం, ఆమె లుక్ ప్రజలకు చూపించకపోవడం అనేది అని చెప్పేసి ఒక టాక్. సో చాలామంది అనుకుంటున్నారు, ఆమె ఫ్యాన్స్తో పాటు ఇంకా చాలామంది అనుకుంటున్నారు anushka పూర్వపు లుక్లో రావాలని చెప్పేసి, మళ్ళీ పూర్వపు లాంటి సినిమాలు తీయాలని చెప్పేసి. కానీ నన్ను అడిగితే ఆమె లుక్ వచ్చినా రాకపోయినా ఆ ఆరోగ్యం మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆమె లుక్లో వచ్చినా రాకున్నా సరే ఆమె మంచి సినిమాలు తీయాలని కోరుకుంటున్నా. ఆమె మంచి సబ్జెక్టులు ఎన్నుకోవాలి, మంచి సినిమాలు తీయాలి, మంచి హిట్లు కొట్టాలి.